కృష్ణా జిల్లా మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిని మంత్రి Kollu Ravindra పరిశీలించారు. CSR ఫండ్ ద్వారా ఏర్పాటు చేసిన బ్యాటరీ బ్యాకప్ పోర్టబుల్ ఎక్స్రే యంత్రాన్ని ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావుతో కలిసి మంత్రి ప్రారంభించారు. Portable ఎక్స్రే యంత్రాన్ని అందించిన దాతలను మంత్రి అభినందించారు. MRI స్కాన్ను గతంలోనే ఏర్పాటు చేశామన్నారు. మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి పేదలకు వైద్య సేవలు అందించేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందన్నారు.
ఈరోజు ఐడిబిఐ బ్యాంక్ నుంచి హాస్పిటల్కి సిఎస్ఆర్ కింద ఎక్స్రే మిషన్ ఇవ్వడం కానీ, పోర్టబుల్ ఎక్స్రే మిషన్, అలాగే కొంతమంది అవుట్ పేషెంట్స్కి సంబంధించి కానీ ఒక షెడ్డు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మరి ఐడిబిఐ బ్యాంక్ మేనేజర్ ఫణి గారిని మనస్ఫూర్తిగా అందరం కలిసి ఒకసారి అభినందన తెలియజేస్తాం. ఎందుకంటే వాళ్ళు అడిగారు ఖచ్చితంగా రావాలని చెప్పంటే, పర్వాలేదు మీరు కానిచ్చేయండి అని చెప్తే, కాదు మీరు వస్తే బాగుంటుందంటే నేను కూడా ఆలోచించాను, ఇది ఒక స్ఫూర్తిగా ఉంటుంది, ఇంకా మిగతా వాళ్ళు కూడా ముందుకు వచ్చి హాస్పిటల్కి సపోర్ట్ చేయడానికి కానీ బందర్లో ఏదన్నా ఒక సేవా కార్యక్రమాలకి ఇలా స్వచ్ఛందంగా ముందుకు వచ్చే వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి భావించి మరి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవనీయులు పెద్దలు మన ఆర్టీసీ చైర్మన్ Konakalla Narayana Rao గారు చాలా విషయాలు పెద్దలందరూ కూడా చెప్పారు. ఎందుకంటే ఇక్కడ ఈ హాస్పిటల్ని చరిత్ర చిన్నప్పటి నుంచి మేము చూసాం. మరి ఇందాక నారాయణ గారు అన్నీ చెప్పారు, హాస్పిటల్ ఏ రకంగా బిల్డింగ్స్ ఉండే, ఎలా ఉండేది, పరిస్థితులు ఎలా ఉండే అని చెప్పారు. ఆ రోజు మరి బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి ఆ పెంకుటిల్లు అవి ఎప్పుడు ఊడి కింద పడతాయో మీద పడతాయో తెలియనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వైద్యం నిర్వహించబడేది. అనేక మంది డాక్టర్స్ కూడా, ఆ పాతక డాక్టర్స్ని ఇప్పటికీ మేము గుర్తుపెట్టుకుంటాం. వాళ్ళందరూ అశ్విని కుమార్ గారు కానీ, అలాగే గోవిందరావు గారు కానీ, ఇలా చాలామంది డాక్టర్స్ ఇక్కడ ఆ రోజున వైద్యం. అప్పుడు పేషెంట్ని ఎలాంటి టెస్ట్ ఉండే కదా, జస్ట్ చేయి పట్టుకుని నాడి చూసి చెప్పినటువంటి సందర్భం కూడా చూశాను. కానీ ఇవాళ మారిన పరిస్థితుల్లో డెఫినెట్గా ఎక్విప్మెంట్ అవసరం ఉంది, ప్రతిదానికి అవసరం ఉంది. బ్లడ్ టెస్ట్ దగ్గర నుంచి ఇవాళ మరి రేడియేషన్తో ఎక్స్రే కానీ స్కానింగ్స్ కానీ ఇవాళ డాక్టర్స్ కూడా రిస్క్ తీసుకోవట్లే. ఇమ్మీడియట్గా ఐడెంటిఫై చేయడం కోసం డెఫినెట్గా ఎక్విప్మెంట్ అవసరం ఉంటుంది. దానికోసమే ఆ రోజున మేము కూడా ఆలోచించి ఇక్కడ MRI scan ఇక్కడ అవసరం ఉంది అని చెప్పి దగ్గర దగ్గర ఆ రోజున 5 కోట్ల రూపాయలు ఖరీదు చేసే MRI scan ఆ రోజున ఇక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సిటీ స్కాన్స్ కూడా ఎప్పుడైనా ఇబ్బంది వస్తే ఇమ్మీడియట్గా వాటికి ఇక్కడ సంబంధించి చేయించడం, డాక్టర్స్ కూడా ఇంకా పెరగాలంటే డెఫినెట్గా ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్గా మెడికల్ కాలేజ్ వస్తే డెఫినెట్గా రీసెర్చ్ జరుగుతుంది కాబట్టి ఆ మెడికల్ కాలేజీలకి సంబంధించిన ప్రొఫెసర్స్ వస్తారు, డాక్టర్స్ వస్తారు. ఇక్కడ కూడా పేషెంట్స్కి, ఎందుకంటే గతంలో మేము చూసేవాళ్ళం, హార్ట్ స్ట్రోక్ వస్తే ఇక్కడ నుంచి విజయవాడ నుంచి బందర్ నుంచి విజయవాడ తీసుకెళ్ళాలంటే అప్పుడున్నటువంటి రోడ్లకి కనీసం మినిమం గంటన్నర నుంచి 2 గంటలు పట్టేది. ఈలోపు దారిలోనే చనిపోయేవాళ్ళు. కాబట్టి అలాంటి ఎక్విప్మెంట్ ఇక్కడ కావాలని చెప్పి ఆ రోజున భావించి కొన్ని ప్రపోజల్స్ కూడా ఆ రోజు తయారు చేసి పంపించడం జరిగింది. దానిలో భాగంగానే ఆ రోజు మినిమం 500 బెడ్స్ ఉంటే మెడికల్ కాలేజీకి లింక్ చేసి పెట్టవచ్చు అని చెప్తే ఆ రోజున అదనంగా ఇంకొక 150 బెడ్స్ ఆ రోజున హాస్పిటల్ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దరిమిలా తర్వాత మెడికల్ కాలేజీకి ప్రపోజల్ అప్పుడు కొంతమంది బయట నుంచి సంస్థలు కూడా వచ్చారు, ప్రైవేట్ వాళ్ళు కూడా వచ్చారు. తర్వాత దాన్ని మళ్ళీ ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రావడం మన అదృష్టం. అయితే అక్కడ బిల్డింగ్స్ ఇంకా పూర్తి కాల. మొన్న గవర్నమెంట్ వచ్చే నాటికి 30% మాత్రమే వర్క్ జరుగుంటే ఇవాళ దగ్గర దగ్గర ఒక 70% వర్క్స్కి కంప్లీట్ చేసుకోగలం. ఇంకా మిగతా ఒక 30% వర్క్ జరగాల్సింది ఉంది. డెఫినెట్గా దానికి సంబంధించి అక్కడ కూడా ఇప్పుడు హాస్పిటల్కి సంబంధించి కొంత బిల్డింగ్కి కొంత ఫండ్స్ రిక్వైర్మెంట్ ఉంది. దాన్ని కూడా నేను హెల్త్ మినిస్టర్ గారికి, అంతకుముందు సెక్రటరీగా కృష్ణబాబు గారు అంటే వారు గట్టిగా చెప్పడం జరిగింది, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా డైవర్ట్ చేయొద్దు, కాంట్రాక్టర్ అంతవరకు క్లోజ్ చేసి బిల్ చేసి వెళ్ళిపోవాలని చూస్తున్నాడు, 100% మెడికల్ కాలేజీ కంప్లీట్ చేశాకే కాంట్రాక్టర్ ఇక్కడి నుంచి పంపించాలని చెప్పి గట్టిగా వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. మొన్న కూడా వెళ్ళి నేను మొత్తం బిల్డింగ్స్ అన్నీ కూడా చూసాం. క్రిటికల్ కేర్కి సంబంధించి కూడా మనకు కొంత బిల్డింగ్కి శాంక్షన్ వచ్చింది, అవి కూడా కంప్లీట్ చేయాలని చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే ఇవాళ డెఫినెట్గా ఈ తీర ప్రాంతంలో మనం అమలాపురం దగ్గర నుంచి చూసుకుంటే బాపట్ల వరకు మధ్యలో గతంలో మెడికల్ కాలేజీ లేవు. మరి ఈ కోస్టల్లో కిడ్నీ వ్యాధులు ఎక్కువ వస్తూ ఉన్నాయి. కిడ్నీ వ్యాధుల వల్ల చిన్నపిల్లలకి అది ఎందుకు వస్తూ ఉందనేది ఒకసారి దాని మీద రీసెర్చ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.